ఛానల్లోకి స్వాగతం. సింహరాశివారు ఆనందంగా ఉండాలి అంటే ఏం చేయాలి? సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా వారు ఆనందంగా జీవించాలి అంటే ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు చేయటం ద్వారా వారి జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది, సమస్యలు లేకుండా వాటిని అధిగమించగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మఖ
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. కాబట్టి ఈ రాశి వ్యక్తులు కూడా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఎక్కువగా రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ప్రారంభంలోనే రాజకీయ జీవితంలో ఎదిగే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఎక్కువగా ఉంటాయి. అలాగే సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అజమాయిషీ ధోరణి చెలాయిస్తూ ఉంటారు. అందరిపైన అధికారాన్ని ప్రదర్శించటం మూలంగా కొన్ని కొన్ని సందర్భాల్లో అది అవాంతరాలకు దారితీసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ సింహరాశి వ్యక్తులు సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారు. ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ సమస్యకు పరిష్కారాన్ని కనుక్కుంటారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా వీరు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకి కూడా ఈ సింహరాశి వ్యక్తులు ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. అలాగే సింహరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది కూడా దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మకపోయినా కానీ లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు నూటికి తొంభై పాళ్లు నిజమవుతాయి. వైఫల్యం చెందిన పది శాతం మాత్రం పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. అలాగే సింహరాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. అలాగే సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఆవేశం అధికంగా కలిగి ఉండటం వల్ల అది వీరికి నష్టదాయకంగా మారుతుందని కూడా చెప్పవచ్చు. దీనివల్ల అనేక చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. అలాగే వీరికి ఉన్నటువంటి చిత్రమైన గుణం ఏమిటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుకుతూ ఉంటారు. అందువల్ల ఎదుటివారిని ఊరికే తప్పులు పట్టటం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకోవటం వీరికి అలవాటు. కానీ ఎవరు ఏ తప్పు చేసినా కానీ క్షమించగలుగుతారు. Simha rasi వారికి మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు పడదనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క Simha rasi వ్యక్తులు వారి జీవితంలో కొన్ని అనుకూల ఫలితాలు, మరికొన్ని ప్రతికూల ఫలితాలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే వారి యొక్క జీవితం మిశ్రమ ఫలితాలతో సాగిపోతూ ఉంటుంది. పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేయాలి. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టాల బాటలోకి వెళ్లే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. అయితే Simha rasi వారు వారి జీవితంలో వారు ఆనందంగా జీవించాలి అంటే కనుక, అలాగే వారికి సమస్యలు ఏవైనా ఉంటే వాటిని అధిగమించి వారి జీవితం సుఖ సంతోషాలతో సాగిపోవాలి అంటే కనుక మకా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చు. అలాగే వీరికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. ఈ రంగు దుస్తులు ధరించడం వల్ల వీరికి విజయం చేకూరుతుంది. అలాగే అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. అలాగే వీరికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తుంది. ఆ రోజుల్లో మీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేదే ఉండదు. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణాన్ని తగిలించి ధరించటం మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం కూడా చేస్తుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు తీపి పదార్థాలను స్వీకరించండి. ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయావకాశాలు పెరుగుతాయి. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువు కూడా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వటాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. హామీలు లేదా వాగ్దానాలు చేసే ముందు జాగ్రత్తగా ఉండండి. మీరు మీ వాగ్దానాలను నెరవేర్చడంలో విఫలమైతే మీరు చాలా ఇబ్బందులు మరియు కష్టాలను ఎదుర్కొంటారు. కాబట్టి మీరు నెరవేర్చగల దాన్ని మాత్రమే వాగ్దానం చేయండి. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించండి.
వివాహిత జంటలు తమ వైవాహిక జీవితంలో శాంతి, సామరస్యం మరియు సహనాన్ని అలవర్చుకుని నిత్యం పాటించాలి. ఉద్యోగ ఇంటర్వ్యూలు లేదా వ్యాపార సమావేశం లేదా ఏదైనా ఇతర ముఖ్యమైన పని కోసం వెళ్లే ముందు కొన్ని తీపి మిఠాయిలు తిని వెళ్ళండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుణ్ణి ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని సమర్పించండి. శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. మీ ఇంటి పైకప్పు పైన బరువైన మట్టి పాత్రల్లో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవటం కోసం నీటిని ఉంచండి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కోసం చిన్నపాటి సిమెంట్ తొట్లలో నీటిని నింపండి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పుపై పక్షుల కోసం ఆహార ధాన్యాలను బరువైన మట్టి పాత్రల్లో ఉంచండి. మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కోసం ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. అలాగే పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని మీరు కనుక అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వల్ల లభించిన పుణ్యకర్మతో తొలగిపోతాయి. మఖా నక్షత్రంలో జన్మించిన Simha rasi వ్యక్తులు ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ కేతవే నమః అన్న కేతువు యొక్క బీజమంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి మంగళవారం, ప్రత్యేకించి కేతుకాలం అంటే ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర మధ్య పంతొమ్మిది సార్లు పఠించండి. శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే పూర్వ ఫల్గుని నక్షత్రంలో జన్మించిన వారు ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అన్న శుక్రుడి యొక్క బీజ మంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి శుక్రవారం పదహారు సార్లు పఠించండి. శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించిన వారు ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అన్న సూర్యుడి యొక్క బీజ మంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి ఆదివారం ఏడు సార్లు పఠించండి. ఈ విధంగా చేయటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే Simha rasi వ్యక్తులకి శివారాధన కూడా మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజించండి. శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి Simha rasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారు ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.